Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
మాజీ ఎంపీ, వెటరన్ సినీనటి జయప్రదకు మరో షాక్ తగిలింది. ఈఎస్ఐకి సంబంధించిన కేసులో ఇప్పటికే ఆమెకు జైలు శిక్ష పడగా, లేటెస్ట్గా మరో కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. 2019 లోక్సభ ఎన్నికల సమయంలో నియమావళిని ఉల్లంఘించినందుకు గాను ఆమెపై రెండు కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో భాగంగా ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచాలంటూ యూపీ రాంపూర్ జిల్లా ఎస్పీకి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరపున రాంపూర్ నుంచి లోక్సభ అభ్యర్థిగా జయప్రద పోటీ చేశారు. ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించారంటూ జయప్రదపై కోమరేశ్వర్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల విచారణ ప్రజాప్రతినిధుల కోర్టులో జరుగుతుంది. కోర్టు పలుమార్లు నోటీసులు జారీ చేసినా ఆమె స్పందించలేదు. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయ్యింది. ఇప్పటి వరకు ఏడు సార్లు వారెంట్ జారీ చేసినా అరెస్ట్ చేయలేదన్న ప్రభుత్వం న్యాయవాది వాదనతో కోర్టు పోలీసులపై సీరియస్ అయింది. వెంటనే ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో తీసుకురావాలంటూ రాంపూర్ ఎస్పీని ఆదేశించింది. విచారణను ఈ నెల 27వ తేదీకి వాయిదా వేసింది.